Gruhabalam అంశానికి స్వాగతం. వాస్తుశాస్త్రంలో చక్కటి అవగాహనా తత్వంతో అందంగా ఇంటిని నిర్మాణం చేసుకున్నప్పటికీ ఆ ఇంటి లోపల మీ యొక్క గదులకు ఎటువంటి రంగు వేస్తే ఎటువంటి సత్ఫలితాలు వస్తాయో అనేటువంటి విషయాన్ని గనక తెలుసుకున్నట్లయితే రంగుల మేలి కలయికతో చక్కగా ప్రశాంతంగా మానసిక ఉల్లాస ఆనందంతో మీరు ఆ ఇంటిలో జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. రంగులు మనస్సు పైన సానుకూల ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తాయి అనే విషయాన్ని కూడా మనం గుర్తెరగాలి. మనం నివసించేటువంటి గదిలో సరైనటువంటి రంగును గనక వేయించుకున్నట్లయితే మనస్సుకు హాయిగా ఆనందంగా ఉంటుందని, ఉల్లాసం, ఉత్సాహం, సానుకూల వాతావరణ జీవనం అలవడుతుందని మనకి శాస్త్రవేత్తలు కూడా ఈ విషయంలో స్పష్టం చేశారు. ఆఫీసు గదుల్లో కానివ్వండి, ఇండ్లలో కానివ్వండి, మన మనస్సుకు నచ్చినటువంటి రంగులు ఉంటే మనం చేసేటువంటి పనిలో కూడా సామర్థ్యం, ఉత్సాహం పెరిగి తీరుతాయన్నమాట. వ్యాపార రీత్యా అభివృద్ధికరమైనటువంటి దిశలోకి పయనించడానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. రంగులు మన మనస్సు చేత ఆ యొక్క లో మనస్సును తాకడం చేత చైతన్యవంతంగా మన శరీరం ఆనంద హేళ అనుభవిస్తూ రంగుల తత్వచింతన రీత్యా సవ్యంగా మనసు పనిచేసి విశిష్టవంతమైనటువంటి విజయ పదంలో పయనించడానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది అని చెప్పేసి ఇటీవల శాస్త్రవేత్తలు చక్కగా ఈ విషయం పైన అధ్యయనం చేశారు. ఆరోగ్యపరంగా కనుక ఆలోచించినట్లయితే నరాల వ్యవస్థ, రోగ నిరోధక వ్యవస్థ కూడాను మెరుగుపడుతుందని చెప్పేసి కూడా తెలియజేశారు. ఆఫీసు గది మంచి రంగులతో కనుక అలంకరించి ఉన్నట్లయితే సందర్శకులను ఇట్టే ఆకట్టుకొని తమ యొక్క పనులన్నింటినీ కూడాను నెరవేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. సంభాషణలన్నీ కూడాను సజావుగా సాగిపోతాయి. వ్యక్తి పైన రంగులు అత్యధిక ప్రభావాన్ని చూపించి తీరతాయి అని చెప్పేసి ఆ వ్యక్తికి సరిపడేటువంటి రంగులను ఎంచుకొని మీ యొక్క గదులను అలంకరించుకోవాలని రంగుల చికిత్సా నిపుణులు మనకు తెలియచేస్తున్నారు. నివాస గృహాలలో వినియోగించే రంగులు ఎలా ఉండాలి, ఇలాంటి రంగులు ఎంచుకోవాలి అనేటువంటి అంశాలపైన కొన్ని మౌలికమైనటువంటి నియమ నిబంధనలను గనక పాటించినట్లయితే చక్కటి ప్రయోజనం కూడా ఉంటుంది అనే విషయాన్ని వాస్తుశాస్త్రరీత్యా గ్రహించాలి. ఇక పడక గదిలో నిగనిగలాడే ఎరుపు లాంటి రంగుల్ని మాత్రం వాడకండి. ఎరుపు రంగు వలన ఆందోళన, ఒత్తిడి, అనేక ఆలోచనలు, ఘర్షణ ఇలాంటివన్నీ కూడా రావటానికి ఆస్కారం ఉంటుంది ఎరుపు రంగు గనక పడక గదిలో వాడినట్లయితే. పింక్ రంగు వాడినట్లయితే ప్రేమ, బాంధవ్యాలు పెరగటానికి చాలా చక్కగా దోహదపడుతుంది పడక గదిలోని పింక్ కలర్. అలాగే లైట్గా ఉండేటువంటి నీలం లేదా ఆకుపచ్చ రంగులు కూడాను మీరు వాడుకోవచ్చు. లైట్గా ఉండే నీలం రంగు ప్రశాంతతను, సామరస్య ప్రభావాన్ని మనకు కలిగిస్తుంది. అయితే మందంగా ఉండేటువంటి నీలం, ఆకుపచ్చ రంగులు వాడటం అంత మంచిది కాదు. మందంగా అంటే ఎక్కువ థిక్గా ఉండేటువంటి నీలం, ఎప్పుడు కూడా లైట్ బ్లూ కలర్ ఉండాలి అనే విషయాన్ని గుర్తెరగాలి. అలాగే తెలుపు రంగు ఏ భావనాన్ని మనకి అందించకపోవచ్చు, అందువలన తెలుపును సిఫార్సు చేయటం లేదు ఈ యొక్క అధ్యయన శాస్త్రవేత్తలు కూడా. కర్టెన్లు, బెడ్ షీట్లు లేదా దిండ్లు, పరుపులు లైట్ నీలం, పింకు రంగుల్ని వాడుకోవటం సర్వవిధ శ్రేయోదాయకమైన ప్రభావాన్ని ఇస్తుంది. పిల్లల పడక గదిని అందంగా అలంకరించటం ఒక పెద్ద కళగా గుర్తెరగాలి. పెద్దవాళ్ళు ఇంట్లో అన్ని గదుల్లోనూ తిరుగుతూనే ఉంటారు, తమ తమ యొక్క పనులని చేసుకుంటూనే ఉంటారు. పిల్లలు మాత్రం పడక గదిలోనే ఎక్కువగా పరిమితం అవుతూ ఉంటారు. అక్కడే ఆడుకుంటారు, స్నేహితులతో కలిసి కబుర్లు కూడా చెప్పుకుంటూ ఉంటారు. చదవటం, పాటలు వినటం తదితర వినోదం కలిగించేటువంటి కార్యకలాపాలని అక్కడే నిర్వహించడం జరుగుతుంది. అందువల్ల పిల్లల గదుల్లో ఆందోళన, ఉద్రిక్తలకు గురి చేసేటువంటి మందపాటి రంగులు మాత్రం ఉపయోగించకండి. అంటే ఎక్కువ మందపాటి రంగులు మాత్రం పిల్లల గదుల్లో ఉపయోగించరాదు. లైట్గా ప్రశాంతతను కలిగించేటువంటి లైట్ నీలం, ఊదా రంగు ఇవి లేకపోతే తెలుపు అయినా సరే మంచిదే. ఈ రంగులు వాడితే గదిలో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి గ్రహించవచ్చు. లైట్ కలర్స్ అనేటువంటివి ఆ పిల్లలకు హాయితో కూడినటువంటి నిద్రను ప్రసాదిస్తాయి. అందువలన ఎరుపు, నలుపు రంగులు మాత్రం వాడకూడదు. స్నానాల గదిలో లైట్ గోధుమ వన్నె, నీలం రంగులు వాడితే అది సాధారణంగా కలిగే ప్రతికూల ఆలోచనలను తగ్గిస్తాయి అనే విషయాన్ని కూడా గుర్తెరగాలి. ఆరోగ్యానికి మంచి మూడును పెంపొందించడానికి దోహదం చేసేటువంటి లైట్ పసుపు పచ్చ, ఆకుపచ్చ రంగులను వాడవచ్చు. లైట్గా ఉండే రంగులు చాలా ఆరోగ్యకర ప్రభావాన్ని ప్రసాదిస్తాయి. అంతా కలిసి ఉండేటువంటి గదులు కొన్ని ఉంటాయి. కుటుంబ సభ్యులు ఇంటికి వచ్చేటువంటి అతిథులతో ఎక్కువసేపు గడిపే గది ఒకటి ఉంటుంది. సాధారణంగా ఆ గది పెద్దదిగా ఉంటుంది కాబట్టి లైట్గా ఉండేటువంటి తెలుపు, లైట్ షేడ్స్ గల నీలం, పింకు, ఆకుపచ్చని రంగులు వాడుకోవచ్చు. ఈ రంగులు వాడటం వలన ఇచ్చిపుచ్చుకునే స్థితి, సమతుల్యమైనటువంటి భావాలను పెంపొందించటానికి ఇది దోహదం చేస్తాయి. ఆకుపచ్చ మంచి భవిష్యత్తుకు, సంపదకు, శాంతి సామరస్యాలకు దోహదం చేసి తీరుతుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తెరగాలి. ఇంటి స్వరూపాన్ని తెలుసుకునే ముఖ్యమైనటువంటి భాగాలు మెట్లు, వసారాలు కూడాను రంగులు ఎంచుకునేటువంటి విషయంలో చాలామంది ఆలోచన సరళిలో మార్పును ఏర్పరచుకుంటూ ఉన్నారు. అయితే ఈ మెట్లకి వీటి యొక్క వసారాలు ఉండేటువంటి వాటికి కూడా రంగులు వేసుకోవచ్చు. వసారాలు, డైనింగ్ హాల్స్లో ఎటువంటి రంగులు ఉపయోగించినట్లయితే సత్వర ఫలితాల్ని మనం పొందవచ్చు.